హాయ్ అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాళ టేస్టీ రెసిపీ ఏంటంటే బీరకాయతోటి పప్పు, అది కూడా ఊరమిరపకాయ తాలింపుతోటి. అద్భుతంగా ఉంటుంది. ముద్ద ముద్దకి ఆహా అనాల్సిందే. ఇంతవరకు ఎవరైనా మీలో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నుంచి మీకు రోజు ఒక టేస్టీ రెసిపీని పోస్ట్ చేస్తాను. ఇలాగా ముద్ద ముద్ద కలుపుకొని వడియాలు పెట్టుకొని తింటే ఉంటుందండి. ముందుగా కందిపప్పుని నేను డైరెక్ట్గానే ప్రెషర్ కుక్కర్లో కడిగేశాను. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఆ కందిపప్పు మునిగేదాకా మాత్రమే వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి పావు కిలో బీరకాయలని తీసుకున్నానండి. చేదు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలాగ పైన ఉన్న పొట్టు తీసేసి పెద్ద ముక్కలుగా తరిగి వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చితో పాటుగా ఒక 2 4 చీలికల్లాగా తరిగిన ఉల్లిపాయలు, ఒక్క టమోటాని కూడా వేయండి. ఇలాగ అన్నీ వేసి దీని మీద మూత పెట్టేసేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్, అలాగే మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానియండి. మనకి చూడండి బీరకాయ అంతా కూడా చిదురైపోకుండా చక్కగా ఉడికిద్ది. అలాగే టమోటా ఉల్లిపాయ కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేయండి. దీంట్లోకి పావు స్పూను పసుపు, ముప్పావు స్పూను కళ్ళుప్పు, ముప్పావు స్పూను కారాన్ని కూడా వేసుకోండి. ఇంకొకసారి ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా మళ్ళీ మనం పప్పును మగ్గ పెట్టడానికి చూడాలి. పప్పు ఎంతైతే బాగా మగ్గుతుందో అంత రుచిగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి అద్దరిపోయిద్ది పప్పు అసలుకి. ఇక్కడ నేను ఒక 3 రెమ్మల చింతపండుని తీసుకొని కొంచెం నీళ్ళని వేసి గుజ్జులాగా తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ రసం మాత్రమే మనం పప్పులోకి వేసుకోవాలి. చింతపండు వేస్తే అక్కడక్కడ తగిలి తినేటప్పుడు పులుపు ఎక్కువ అవుతుందండి. ఇలాగా చింతపండు నీళ్ళన్నీ కూడా పప్పులోకి కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు అసలైన పని, పోపు ఎంతైతే టేస్టీగా వేసుకుంటామో అంత రుచిగా ఉంటుంది పప్పు. పోపులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, వీటితో పాటు 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఇలాగ చిన్న ముక్కలుగా చేసి ఊర మిరపకాయలు, ఉప్పు మిరపకాయలండి, మీ అందరికీ తెలుసు కదా, వాటన్నిటినీ కూడా వేసి 2 నిమిషాల పాటు వేగాక స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అనుకునే ముందు చిటికెడు ఇంగువ, 2 రెమ్మల కరివేపాకుని వేసి ఇలాగా మొత్తం అంతా కూడా బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని కూడా మనం పప్పులోకి వేసుకుందాము. అబ్బా, అసలు పప్పు ఉందండి, అద్దిరిపోయింది. ముద్ద ముద్దకి తిన్నవాళ్ళు ఆహా అనాల్సిందే. చూడండి, పప్పు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చాలామంది పప్పు చేస్తే రసంలాగా కానీ సాంబార్లాగా కానీ లేదా చాలా గట్టిగా కానీ చేస్తూ ఉంటారు. పప్పు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. మనకి పప్పు అంటే గుర్తొచ్చేదేంది? వడియాలు కానీ అప్పడాలు కానీ. అవి లేకపోతే ఎలా చెప్పండి? వడియాలు అప్పడాలు నలుచుకొని ఈ బీరకాయ పప్పుతోటి వేసుకొని, ఆల్రెడీ మనం ఊరమిరపకాయ వేసాం కదా, దాంట్లోకి దానికి నూనె అంతా బాగా పట్టుంటుంది పోపు. ఇలాగ పిండి ముద్ద కలుపుకొని ఏదైతే ఊరమిరపకాయని మనం పిండామో ఆ మిరపకాయని కొంచెం తీసుకొని ముద్ద ముద్ద తింటే.